హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను sherva ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం హోటల్కి వెళ్ళే పని లేకుండా, బయట కొనుక్కునే పని లేకుండానే హోటల్ స్టైల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులో 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అందులోకి ఒక బిర్యానీ ఆకుని 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 చెక్క 2 లవంగాలు, పచ్చిమిర్చి 4 తీసుకున్నానండి, చిలికలుగా కట్ చేసి వేసుకున్నాను. అందులోకి కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి వేగిపోయేలోపు గ్రేవీని రెడీ చేసుకుందామండి. ఇందులోకి 3 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి, 2 టమాటాలు తీసుకున్నాను. వీటిని సన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసేసుకొని పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. చూసారు కదా, పచ్చిమిర్చి అయితే మనకి వేగిపోయినాయి కదా. ఇప్పుడు అందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం ఇంకొక గ్రేవీని రెడీ చేసుకుందాము. 15 జీడిపప్పులు తీసుకున్నానండి. పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇందులోకి 2 స్పూన్ల వరకు గసగసాలు తీసుకున్నానండి. గసగసాలు తీసుకొని వీటిని మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, టమాటా పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాలు యాడ్ చేసుకుందాము. తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ తీసుకున్నానండి. 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్ తగినంత మీరు వేసుకోండి. గరం మసాలా పౌడరు 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. కారం కూడా 2 స్పూన్ల వరకు వేసుకున్నానండి. కారం కూడా మీరు తింటే ఎక్కువ వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలాలన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. కొబ్బరి పేస్ట్ని కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అనేది మనకి అంత బాగా వస్తుంది. ఇప్పుడు గ్రేవీ వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వాటర్ని వేసుకోవాలండి. నేనైతే హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నానండి. మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే కనుక ఇంకొంచెం మీరు పోసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం కూడా ఒకసారి చూసుకొని మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు గ్రేవీ అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి sherva అనేది రెడీ అయిపోతుందండి. ఈ sherva paratha, chapati, puri, గీ రైస్, బిర్యానీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.